Hi friends, Chandra's tips and ట్రిక్స్లో ఈరోజు మనము మ్యాంగో పులిహోర, రా మ్యాంగో పులిహోర చేసుకుందామండి. ఎప్పుడైనా మీరు పులిహోర చేసేటప్పుడు చిన్న టిప్ ఏంటంటే, ఇలా పోపు గింజలు వేయించుకొని తీసి రైస్లో వేసేసుకోవాలండి. అలానే పోపులో ఉంచేసుకుంటే మెత్తపడిపోతే ఆ క్రిస్పీనెస్ ఫైనల్ వరకు ఉండదండి. చూసారా, క్యాషూ నట్స్ కానీ ఏవైనా మంచిగా రోస్ట్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసేసుకున్నామంటే మనము హోల్ డే అంతా స్టోర్ ఉంచుకున్నా కూడా పులిహోర ఆ పప్పులన్నీ పోపు దినుసులన్నీ కూడా మంచి క్రంచీగా ఉంటాయండి. చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటికి తగిలి అరోమా సూపర్ అప్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా అలానే ట్రై చేయండి. ఎప్పుడైనా ఫ్రెష్గా ఇలా దొరికిందంటే విత్ మ్యాంగోతో పాటు క్యారెట్ వేస్తే వెరీ కలర్ఫుల్గా పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారండి. చూడడానికి బాగుంటుంది కాబట్టి దీనిలో కొంచెము ఇంగువ అనేది మస్ట్ అండి. ఇంకా దీనిలో లెమన్ కానీ చింతపండు కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా చక్కగా మామిడికాయ తురిమేసేసుకొని ఈక్వల్ క్వాంటిటీ క్యారెట్ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇలా పోపు చక్కగా వేగిన తర్వాత మిక్స్ చేసుకున్నామంటే మన రా మ్యాంగో క్యారెట్ పులిహోర రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.